పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
తత్ర బ్రాహ్మణాః సంహర్షిణః
యుక్తా ఆయుక్తా
అలోక్షా ధర్మకామాస్యుః
తథా తే తత్ర వర్తేరన్
తత్ర వర్తేధాః
అభ్యాఖ్యాతేషు
ఏ తత్ర బ్రాహ్మణాః సంహర్షిణః యుక్తా ధర్మకామాస్యుః
యుక్తా తథా తే తేషు
వర్తేరన్ తథా తేషు వర్తేధాః.
ఏష ఆదేశః
ఏష ఉపదేశః
ఏషా వేదోపనిషత్
ఏతదనుశాసనం
ఏవముపాసితవ్యం
ఏవముచైతదుపాస్యం
శన్నో మిత్రః శం వరుణః
శన్నో భవత్వర్యమా
శన్న ఇంద్రో బృహస్పతిః
శన్నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మావాదిశం
ఋతమవాదిశం
సత్యమవాదిశం
తన్మామావీన్మా
తద్వక్తారమావీద్వక్తారం
శన్నో మిత్రః శం వరుణః
శన్నో భవత్వర్యమా
శన్న ఇంద్రో బృహస్పతిః.
భద్రాచలనివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్మరాచార్యపురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. రామచంద్ర భగవాన్ కీ జై, సీతా మాతా కీ జై, లక్ష్మణ స్వామి కీ జై, రామ భక్త హనుమాన్ కీ జై, సమస్త భక్త బృంద కీ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. భగవద్బంధువులారా, మన భద్రాచల దివ్యక్షేత్రంలో ఈ శ్రీరామ నవమి పర్వదినాన వైభవోపేతంగా కళ్యాణోత్సవం ప్రారంభం కానున్నది. కళ్యాణ మండపంలో సీతాలక్ష్మణ సహితుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తి వారు బంగారు సింహాసనంపై కొలువుతీరి ఉన్నారు. కళ్యాణోత్సవానికి పూర్వరంగంగా జరపవలసినటువంటి శాంతి కార్యక్రమం, విశ్వక్సేన పూజ మొదలైనటువంటి కార్యక్రమాలను జరిపించడానికి అర్చక స్వాములు స్వామివారి దగ్గర వేంచేసి ఉన్నారు. ఎదురుగా అధికారులు, మంత్రులు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేసి ఉండి సకల జగత్ప్రభు అయినటువంటి శ్రీ రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి అందరూ ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ప్రశాంతంగా ఉండి ఆశాంతం ఈ కళ్యాణోత్సవాన్ని భక్తులంతా తిలకించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భద్రాచల రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి మీద ఉన్నందువల్ల ఈ శ్రీరామనవమి నాడు ఈ భద్రాచల క్షేత్రంలో మనమంతా ఈ కళ్యాణోత్సవాన్ని సేవించేటువంటి అవకాశం మనకు కలిగింది. భద్రాచలానికి రావడం అంటేనే అది రాముడి అనుగ్రహం లేకపోతే మనకు జరగదు అని పరాశర మహర్షి చెప్తారు. గౌతమీ స్నానపూర్వంతు భద్రభూధర దర్శనం శ్రీ రామచంద్ర సేవాచ త్రిషు లోకేషు దుర్లభ అని భద్రాచలం వచ్చి గోదావరి స్నానం చేయడం ఒక గొప్ప విశేషమని, భద్రభూధర దర్శనం భద్రాచలానికి చేసి భద్రాచల రాముని యొక్క సేవలో పాల్గొనడం మరొక విశేషము అని, శ్రీ రామచంద్ర సేవాచ అని ఆ రామచంద్రమూర్తిని కన్నులారా చూచి ఆ స్వామి యొక్క కనుసన్నల్లో నడుస్తూ ఆయన యొక్క అనుజ్ఞను పాటిస్తూ చక్కగా ప్రశాంతంగా వేచి ఉండడం, అది కూడా త్రిషులోకేషు దుర్లభ, మూడు లోకములలో దేవతలకు కూడా దుర్లభమైనటువంటిది. అటువంటిది శ్రీరామనవమి నాడు మనం ఇక్కడికి వచ్చి ఆ కళ్యాణోత్సవం సేవిస్తున్నాము అని అంటే ఇది సోష్వమేధ ఫలమక్షయం లభేతని ఇక్కడికి వచ్చి శ్రీరామనవమి నాడు ఆ సీతారాముల కళ్యాణంలో మనం పాలు పంచుకోవడం అనేటువంటిది అశ్వమేధయాగ ఫలాన్ని మనకిస్తుంది అని ఈ క్షేత్ర పురాణం చెప్తున్నది. అటువంటి ఒక గొప్ప కళ్యాణ క్రతువులో, అశ్వమేధయాగ ఫలాన్ని ఇచ్చేటువంటి క్రతువులో మనమంతా కూడా ఇక్కడ పాలు పంచుకుంటూ ఉన్నాం. అర్చక స్వాములు ఈ కళ్యాణోత్సవ ప్రక్రియను ప్రారంభిస్తారు. చక్కగా మనం ఆ కళ్యాణోత్సవాన్ని సేవిద్దాం.
శ్రీమదే రామానుజాయ నమః. శ్రీభద్రాచల దివ్యధామ నిరతం పద్మాసనస్థం ప్రభుం వామాంకస్థిత సీతయా విలసితం సౌమిత్రి సంసేవితం శంఖం చక్రశరాసనాభయశరాన్ సవ్యేతరోర్ధ్వక్రమాద్ బిభ్రచ్చారు చతుర్భుజం హరం వైకుంఠరామం భజే. సవ్యే చక్రశరాసనే కరయుగే శంఖం శరం దక్షిణే బిభ్రచ్చారు చతుష్టయేన కలితం ప్రత్యంముఖం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.